Hi friends, welcome to my channel. ఇది మార్నింగ్ రొటీన్లో కర్రీ చేస్తున్నాను పిల్లలకి బాక్స్ పెట్టడానికి. ముందు రోజు నైటే నేను ఆకుకూర అయితే కట్ చేసి పెట్టుకున్నాను. తోటకూర ఉదయం లేవగానే ఈజీగా చేసుకోవచ్చు అని. ఏవి ఆకుకూరలైనా నేను ముందు రోజు కట్ చేసుకొని అవి వాష్ చేసి పెట్టేసుకుంటాను. ఉదయం టైం ఎక్కువ పడుతుంది కదా, టైం అవుతుంటుంది, హడావిడిగా వాటిని కట్ చేసుకోలేము. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు ఆకుకూరలు అయితే. నేను చేసే ప్రాసెస్ అయితే మీకు చెప్తున్నాను. ముందుగానే వేడెక్కిన తర్వాత జీలకర్ర, పప్పు దినుసులు అయితే వేసుకోవచ్చు, మన ఇష్టం ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే శనగపప్పు వేసుకుంటున్నాను, పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. కొంచెము వేగిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. నేనైతే కొన్ని ఆనియన్స్ అయితే ఎక్కువనే వేసుకుంటాను ఆకుకూరలోకి. ఆనియన్స్ ఎక్కువగా వేసుకుంటే కొంచెం ఆకుకూరలు టేస్టీగా ఉంటాయి. పాతకాలంలో ఆకుకూరలు చాలా బాగా చేసేవాళ్ళండి మా అమ్మమ్మలు నానమ్మల కాలంలో. ఇవన్నీ పోపులు అట్లాంటివి ఏం పెట్టకుండ్రి, డైరెక్ట్ ఆకుకూరలని కట్ చేసి అందులోనే పచ్చిమిర్చి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, ఆయిల్, పసుపు వేసి డైరెక్ట్గా పెట్టేసేవాళ్ళు పొయ్యి మీద. కానీ చాలా బాగా టేస్ట్ అవుతుండేవి. మా నాన్నమ్మ అయితే కుండలో చేసేది అప్పుడప్పుడు ఆకుకూరలు, అప్పట్లో చాలా బాగా అవుతుండే. శనగకూర ఉంటుంది కదా, శనగకూర, ఆ కూరని చాలా టేస్టీగా చేస్తుండే కుండల. అది కూడా కట్టెల పొయ్యి మీద చేస్తుండే కదా వాళ్ళు, చాలా టేస్ట్ ఉంటుండే. ఇప్పటికీ కూడా కుండలో వండుకోవచ్చండి, కానీ వాటిని కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. లేదంటే మనము ఒకేసారి పోపేసి కుండను అనేది పొయ్యి మీద పెట్టినప్పుడు పగిలిపోతుంది. ఇట్లాంటి పోపులు అట్లాంటివి వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా యూజ్ చేయాలి వాటిని. కట్టెల పొయ్యి మీద మాత్రము ఇట్లాంటి పగిలిపోవడం అయితే ఏమి ఉండేవి కాదు. మీకు మా వీడియోస్ అయితే నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ my channel. ఇదే తోటకూరను మీరు ఏ విధంగా చేసుకుంటారో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి.
తోటకూరలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వాటి కాడల ద్వారా ఇంకా ఎక్కువగా మన బాడీకి కావాల్సిన ప్రోటీన్స్ అయితే లభిస్తున్నాయి. వాటి కాడలతో చాలామంది పులుసులు, చారులు చేసుకుంటారు. ఈ విధంగా అయితే ఆకుకూర వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకుంటున్నా. కొంతమంది పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటారు, లేదంటే డైరెక్ట్గా పచ్చిమిర్చి ఉంటాయి కదా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకుంటారు. కాకపోతే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు తినలేరు. అవి తినేటప్పుడు నోట్లోకి వస్తే కారం అవుతుంది కదా, అందుకని నేను పేస్ట్ చేసి వేస్తాను. ఆల్మోస్ట్ ఆల్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాటర్ మొత్తం గుంజుకొని దగ్గరికి వచ్చేసింది కర్రీ. కాడలుతో ఎక్కువ కాడలతో వేయాలి తోటకూరని. వాటి చిన్న చిన్న కాడలను వేస్ట్ చేయొద్దు. ఆ కాడలతోటి టేస్ట్ ఉంటుంది తోటకూర. నేను 4K దగ్గరలోనే ఉన్నానండి సబ్స్క్రైబర్స్కి. ఇంకొంచెం సపోర్ట్ చేస్తారని అనుకుంటూ ఇంతవరకు నన్ను తీసుకొచ్చినందుకు చాలా thanks అండి. Please watch my channel.